బసప్ప మామ, ఏం వస్తివే?
ఏం లేదప్పా, పెత్కాలు పెట్టాలా, రొంత ఏమో గొంచుగాడు ఇస్తాడేమంటే వస్తే.
బసప్ప మామ, ఏది అంటే ఇప్పుడు ఏమేమి చేసినావు పని, ఏమి చేసినావు చేనులోనా?
ఏం లేదు, మడకలు దున్నిచ్చినాను. ఇప్పుడు గుండుకు తోలిచ్చినాను.
అవునవును.
ఇప్పుడు పెత్తి గింజలు పెట్టాలా గొంచుగాడ.
ఓ, పత్తి గింజలా?
ఆ.
చూడు బసప్ప మామ. ఏం లేదు, ఇప్పుడు నేను డబ్బులంటే సడన్ది నేను ఎలా ఇయ్యాలా?
ఆ.
ఇప్పుడు చాలా నువ్వు ముందే తెలిపింటే బాగుండే ఈ డబ్బుల విషయం బసప్ప మామ.
ఇప్పుడు వర్షం వచ్చిందానికి మాకు ఇదేమైంది?
అవును బసప్ప మామ, చూడు, ముందే కొంచెం నాకు తెలిసింటే నేను అంత ఇప్పుడు డబ్బులు కదా, పోగేసి, డబ్బులు పోగేసుకొని మళ్ళీ నీకు ఇచ్చినాకు వస్తుండే. సర్లే బసప్ప మామ, మరి నువ్వు చెప్పినాక ఇంకేముంది, నేను ఇస్తానులే మరి బసప్ప మామ, ఇంకేం చెప్పు.
ఓ 10,000 కావాలా గొంచుగాడ.
10,000 ఇస్తానులే, 10,000 ఇస్తాను, ఇస్తాను. 10,000 కాకుంటే 15,000 తీసుకపోదు బసప్ప మామ.
మరి అంతే.
మీరు రైతులు బాగుండాలా. రైతు, మా బసప్ప మామ రైతు అంటే మాకు చాలా గౌరవం కూడా. అందుకే బసప్ప మామ, డబ్బు ఉండాలి ప్రతి ఒక్క దానికి.
అదే. మరి ఇప్పుడు గొబ్బరం తిందావాలి, ఇత్తనాలు తీసుకురావాలా?
ఆ? గొబ్బరం ముందు తీసుకుని వస్తామంటే ఇప్పుడు సద్యానికే ఇత్తనాలు కావాలి.
ఇత్తనాలు కన్నా
ఇప్పుడు వాళ్ళు ట్రాక్టర్ మాడుకోళ్ళు వేసి వాళ్ళు ఈ నెల వాళ్ళకి ఇయ్యాలా?
వాళ్ళు మరి.
వాళ్ళకి ఇచ్చినాక మరి తిరగా నువ్వు మళ్ళీ విత్తనాలకు కూడా వేయాలి కదా.
విత్తనాలు ఒక 10,000 సాయం చేయి గొంచుగాడ.
గ్యారంటీ బసప్ప మామ. దానికి అంటారా, ఇది ఏ దాంట్లో అది నాగార్జున సినిమాలో అని అంటారు కదా, ప్రతి ఒక్క దానికి డబ్బు డబ్బు అని. ఒక సాంగ్, ఒక పాట ఉంది.
అదే.
డబ్బు, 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 రైలు బండిని నడిపేది పచ్చి జెండాలే. రైలు బండిని నడిపేది పచ్చి నోటేలే. తళ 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 మెరిసే నోటు, బొంబాయి నోటు, ఏ డోంట్ మేరా జా, నా మాటకు జై, ఏ డోంట్ మేరా జా, నా నోటుకు జై అని అంటారు కదా.
అదే.
డబ్బు. ఆ డబ్బు, డబ్బుంటే సుబ్బిగాడిని సుబ్బురావు గారంటారు. డబ్బుంటే సుబ్బిగాడిని సుబ్బురావు గారంటారు. క్యాషే ఉంటే నోటుకు బలం వస్తుంది, క్యాషే ఉంటే మాటకు బలం వస్తుంది. చేతి నిండా సొమ్ముంటే అమ్మో చిట్టెమ్మో, ఊరు నిండా చుట్టాలే అమ్మో చిట్టెమ్మో అంటుంటారు బసప్ప మామ.
అదే నా
బసప్ప మామ, ఇంకా ఏం కావాలా?
అంతే కదా? ఏం లేదప్పా, నాకేం ఇత్తనంకి, గొబ్బరం కావాలా? ఇప్పుడు మలక దున్నిసినాను.
ఓకే, ఓకే, బసప్ప మామ.
ఏ గొంచుగాడా?
గ్యారంటీ బసప్ప మామ, చూస్తాను.
ఎన్నో తారీఖు రావాలా?
అయిపోయా, ఒక రేపు ఇడిచి మర్నాడు వచ్చిడి. ఓకే.
కాన్లే, కాన్లే గొంచుగాడ, వస్తాను.
సోమవారం, సోమవారం వచ్చిడి. ఓకే బసప్ప మామ.
డబ్బులు ఇయ్యప్పా.
డబ్బులు చూసినాను మామ, బసప్ప మామ. ఇప్పుడు ఫోన్‌పేలోనే ఉన్నాయి. డబ్బులు ఇప్పుడు అది దాంట్లోనే ఉన్నాయి. ఫోన్‌పే ద్వారా నేను చేస్తాను. నువ్వు పోతు కదా అంగడికి. ఇప్పుడు యాడ బళ్ళార్లోనా, తీసుకొస్తా బళ్ళార్లోనా? నేను ఫోన్‌పే చేస్తానులే. మరి ఏమన్నా ఫోన్ నంబర్ ఉంటే ఇప్పుడు క్యాష్ అంతా లేదు, ఫోన్‌పే చేస్తాను. నీకు ఫోన్‌పే చేస్తే కూడా అక్కడ ఇప్పించుకుంటాం అట్లా.
లేదు గొంచుగాడా, నాకే ఫోన్‌పే నంబర్ లేదు.
నంబరు నువ్వు ఎప్పుడైనా పోతుంటావు కదా బళ్ళారికి, పత్తి ఇత్తనాలకి అప్పుడు పోతుంటావు కదా బళ్ళారికి అంగడి. ఆ అంగడి అతనిది ఇయ్యి నాకు. తే మరి.
ఏమో గొంచుగాడా, నాకేమి.
ఇది చూస్తాను తే. అదే? సరే, సరే, సరే. ఇందులోనా? సర్లే, ఉంది దీంట్లోనా? ఈ ఫోన్ నంబర్‌కి నేను ఫోన్‌పే చేస్తాను. నువ్వు అక్కడ పోయి నువ్వు డ్రా చేసుకొని అతను ఇప్పించుకొని అతని దగ్గర తీసుకొని.
ఒక 1000 రూపాయలు ఛార్జ్ కన్నా కావాలి కదా గొంచుగాడా.
లేదు, అంత వస్తుంది, ఎట్లా తీసుకోపోవాలి మరి? ఇది లేకుండా ఎట్లా? అంత ఫోన్‌పేలో ఉంది బసప్ప. ఇప్పుడంతా ప్రపంచం అంతా ఫోన్‌పేలో ఉంది. అందుకే నేనేం చేసినానంటే, ఆ డబ్బులు నీకు ఫోన్‌పే చేసేస్తాను. నీకేం డబ్బు ఫోన్‌పేలో వచ్చినా కూడా, నేను ఇచ్చినా కూడా ఒకటి. ఏమంటే అంతవరకు పో, పోయి ఆడ ఇప్పించుకో. మళ్ళీ ఇంటికి వచ్చినాక నీకు మళ్ళీ ఆడే ఇస్తారు అంతా. నీకు ఛార్జీలు గిర్జీలకి అంత వస్తుంది, ఏం టెన్షన్ పడొద్దు.
సరేలా గొంచుగాడా.
ఓకే, వెళ్ళరా బసప్ప మామ.
పోయేస్తానా?
పోయిరా, పోయిరా, పోయిరా బసప్ప మామ. నేను వేస్తాను, పో.
ఏం గొంచుగాడా? బసప్ప గాంధీ ఏమి వాతావరణం?
ఏమో బొమ్మన్న వచ్చినావు?
అదే బసప్ప గాడు వేరే అంగడికి తోలినాడు కదా, డబ్బులు ఇచ్చినావంట?
బసప్పకి డబ్బులు ఇచ్చినాను నేను.
15,000 ఇచ్చినావంట?
15,000 ఇస్తే ఏంటికంటే ఇచ్చినాను. ఇప్పుడు ఏం జరిగింది?
అక్కడ కొట్టేసినాడు బా మాల.
మాల అంటే పత్తి వేరే వాడికి వేసినాడా?
వేరే వాడికి వేసేసినాడు పత్తి.
అయిపోయి,
నువ్వు పత్తి అయిపోతావు ఈడ.
ఏం బొమ్మన్న ఇట్లా చేస్తాడా బసప్ప మామ?
ఎన్ని జాగాల్లో చేసింటాడు వాడు.
ఎన్ని జాగాల్లో
ఆడ వేసినాడు, ఆడ గుంజుకుంటాడు, వాళ్ళకి పోయి ఇస్తాడు.
నేనేదో చూడప్పా, ఒక నేను కూడా కాదా, నాను దళాళ అంగడిలోనా నేను ఎట్లా దుడల్లా, నేను కూడా అంత సంపాదించిన నాకే అంటే నేను అతనికి ఇస్తే ఆ పత్తి వేరే వాళ్ళకి తోలితే ఎట్లా?
చాలా మోసపోతివే. మోసం అయిపోతివి నువ్వు. ఏదో కమిషన్ ఏదో దొరుకుతుంది. ఒక రూపాయి అర్ధ రూపాయి దొరుకుతుందనే కదా నువ్వు చేసిండేది.
ఇప్పుడు పత్తి వచ్చి, పత్తి రాకుండా ముందర మాత్రం బాగా మాట్లాడతాడు. వచ్చి ఇది గొంచుగాడ, ఆ డబ్బు ఇయ్యి, ఈ డబ్బు ఇయ్యి అంటాడు బొమ్మన.
నువ్వు నమ్మేదే. ఏంటికి నమ్మరాదు.
నమ్మరాదు కదా, ఏం మనిషి ఏమో. సరే, సరే, చెప్పినావు కదా.
మాటల్లోన పడగొట్టినాడు.
ఈ విషయం సరే, సరే, ఈ విషయం చెప్పినావా బొమ్మన? నేను కనుక్కుంటానులే.
పోయేస్తాను గొంచుగాడ.
ఓకే బొమ్మన, వెళ్ళరా. అయ్యో, ఈ బసప్ప మామ ఎంత పని చేసి కదా. సూత్తము, సూత్తము, ఇంటికి పోయేస్తాము, పత్తి ఉందో లేదో బొమ్మన్న చెప్పినాడు కదా, చూద్దామంటే. పోయి ఇంటికి పోయి నేను ఏ మాట చూసుకొని వస్తే తెలుస్తుంది. అట్లా తొందరపడి మాటలు వినకూడదు. పోయి ఇంటికి పోయి చూసుకొని వస్తే పత్తి ఉందో లేదంటే ఒకరి మాటలు వినకూడదు, చూసి మాట్లాడాల.
అబ్బబ్బబ్బబ్బో, బసప్ప పత్తి తెల్లగా నిగనిగలాడుతుందే. అమ్మో, బసప్ప పత్తి పాపము ఎవరికి వేయలేదప్ప, అట్లే ఉంది ఇంట్లోన. ఈ బొమ్మన్నేంటి అట్లా మాట్లాడుతున్నాడు? ఈ బొమ్మన్న మాటలింటే నేను బొమ్మప్పుడైతాన పో. బసప్ప రాకన ముందే నేను వెళ్ళిపోవాలా. బసప్ప గాని వచ్చాడంటే దబిడి దిబిడే. ఉరుకురా ఉరుకు.
ఏం గొంచుగాడ?
ఏం బసప్ప మామ, వస్తివే?
మళ్ళా పత్తి వేసిపోతు కదా.
వేస్తి, వేస్తి, మాట ప్రకారం వేస్తివే. నువ్వు చెప్పినట్లే డబ్బులు ఇప్పుకపోతివే.
మరి?
15,000 ఇప్పుకపోతివే. వచ్చి మార్కెట్కి వేస్తావప్పా, డబ్బు ఇప్పుకుని పోయినట్లు మాట నిలబెట్టుకుంటే నువ్వు.
కాదు గొంచుగాడ, నానేమన్నా మాట తప్పుకున్నానా?
ఏ, లేదు, లేదు.
చెప్పిన మాట వింటావా నువ్వు?
ఏ, అదే నేనే మొన్న ఒక మనిషి వచ్చిండా.
మరి?
నాకు అనుమానం వచ్చి అందుకే ఆ రోజు ముందు వచ్చి బసప్ప మామ ఏమో పత్తి ఏమైపోయిందప్ప అని నేను వచ్చి చూస్తే ఇది నాదే తప్పు.
మరి?
నేను అట్లా ఇంటికి రాకూడదు నీ మీద నమ్మకం ఉంది.
గొంచుగాడ, నానేమన్నా లేదన్నానా నీకు? తారా తీగడే యాడన్నా ఏమన్నా చెప్పినా నన్ను? ఎవరన్నా కానీ ఒక్కరు చెప్పిన మాట వినకూడదు గొంచుగాడ.
ఇనల్దు, ఇనల్దు బసప్ప మామ, నాకు తెలుసు.
మరి ఆ తారా తీగ మాట వినద్దు.
ఎవరు, ఆ బొమ్మన్న? బొమ్మన్న తారా తీగడు మాట్లాడినాడు.
ఆ, మరి.
అయ్యో.
ఇప్పుడు కానీ ఎవరికి ఏమి నానేమన్నా నిలబెట్టానా గొంచుగాడ?
బొమ్మన్న అబద్ధ మాటలు మాట్లాడేసినాడు కదా.
గొంచుగాడ, నాది ఏముంది కడతాను అప్పు నీకు. అబద్ధాలు కూతులు కూస్తాడు.
ఎవరు, బొమ్మన్న? సరే, సరే, సర్లే.
వస్తాను గొంచుగాడ.
ఎట్లో మాట నిలబెట్టుకున్నావో, మళ్ళీ నువ్వు రా. నువ్వు ఎప్పుడు వచ్చినా గానీ రేపటి నుంచి నువ్వు ఎప్పుడన్నా రా, నా డబ్బులు మాత్రం ఎట్లన్నా కానీ నీకు ఇస్తాను.
కాదు, పెద్ద మంది వేరే వాళ్ళు తోలాలంటే బొమ్మప్ప చెప్పినాడా?
అదే బొమ్మన్న చెప్పిందంటే నాకు
నానేమన్నా నీకేమన్నా మాట
చెప్పినానా? లేదు, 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 నాకు కూడా కొంచెం, నేను కూడా ఇంటికి వచ్చేస్తే తప్పైపోయా బసప్ప. వచ్చి నేను ఇంటికి వచ్చి చూసేస్తే పత్తి, పాప పత్తి అట్లా ఉండే.
మరి.
మళ్ళీ నేను, నువ్వు ఉండలేదు, మీ వాళ్ళు ఇంట్లోనే ఉండ్రే, వాళ్ళు మీ ఆడవాళ్ళు వాళ్ళు ఉండ్రే పాపం. ఊరికి నేను, నాకే సిగ్గు, ఒకసారి సిగ్గు అయిపోయా. ఊరికి వచ్చి ఏమప్ప వస్తివి ఈటికి అనరే, ఏం లేదు ఊరికి వచ్చినాను ఇక్కడ అనుకంటే అట్లా తప్పించుకొని వస్తే, అయినా కానీ మాట నిలబెట్టినావు బసప్ప.
బసప్ప, గొంచుగాడ, నేను ఏమన్నా తారు తీరుంటే నన్ను ఇంక నమ్మద్దు తిరగా.
ఏ, లేదు, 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 అట్లా ఏం లేదు.
వాళ్ళు వీళ్ళు చెప్పిన మాట వినొద్దు.
ఇనల్దు, ఇనల్దు, ఇనల్దు. బొమ్మన్న, నువ్వు అనతట్లా.
మరి?
బరే అబద్దు కూతులు కూతురు.
మరి అది.
అబద్ధం కూతులు కూడిసి ఏమో నిన్ను చూస్తే అతనికి ఏమో కొంచెం ఒట్టుబ్బరం ఉండేటట్టు.
ఏమో ఉంటది.
అందుకే వచ్చి చెప్పిడిచాడు నాకు. అంత నారద నారద ఉండాలిదా?
మరి?
నారాయణ, నారాయణ అని.
నారాయణ, నారాయణ.
అట్లా.
సుళ్ళు సుట్టు చెప్పి.
సుళ్ళు సుట్టు చెప్పి చెప్ప.
తిరగా బసప్ప, బసప్ప పర్వై నేను ఇప్పుకురావాలా అని చేసినాడు.
<laughs> అట్లే.
వస్తాను గొంచుగాడ.
ఓకే, మాట నిలబెట్టినావు, మంచి రైతు నువ్వు.
మరి?
బాగా పండించి నాకు తెచ్చిచ్చినావు. వెళ్ళరా బసప్ప మామ, వెళ్ళరా, వెళ్ళరా. ఓకే.